ఈ ఫైవ్ డేస్ చాలా ఫాస్ట్గా గడిచిపోయాయి ఇక్కడి నుంచి వెళ్తుంటే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది మనం ఆర్డర్ చేసిన నెక్లెస్ తీసుకుని గెలేరియాలో లంచ్ చేసి అటు నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతాం సారీ సమీరా మా నాన్న ఒక ఇంపార్టెంట్ గెస్ట్ పంపించారు రిసీవ్ చేసుకోవాలి ఆ పేమెంట్ నాకు ఇస్తే నెక్లెస్ తీసుకుని టైప్ టైం అవుతుంది ఎయిర్పోర్ట్ రీచ్ అవ్వడానికి అట్లీస్ వన్ అవర్ పడుతుంది ఇంకా బయలుదేరు మేడం అనౌన్స్మెంట్ చేసేసారి అతనికి రాడు మీరు రండి తను చేస్తాడు అనుకోని అంతా బాగానే ఉంది కానీ అబ్బాయి నాకు రెండు కొడతన్నాయి ఏంటో పాయింట్ నెంబర్ వన్ అక్కడ క్యాబ్ తోలుకొనే నువ్వు నాకు ఇన్ని కాస్ట్లీ చెప్తే ఎలా తెచ్చావు నీ కాస్ట్యూమ్స్ పిచ్ గురించి ఎప్పుడు చెప్తుంటాడు ఐజీ అందుకే కష్టపడి మనీ సేవ్ చేసి కొనుకొచ్చాను థ్యాంక్స్ నాన్న పాయింట్ నెంబర్ టూ మరి ఆ పిల్లకి చైన్ ఎందుకు ఇవ్వలేదు దానికి ఒక సాలిడ్ రీజన్ ఉంది సాయి ఈ కాస్ట్యూమ్స్ తీసుకుని మేడం ట్రావెల్ గ్రూప్ వచ్చాడు అవునా ఎక్కడ అక్కడ సారీ సమీర నేను ఎయిర్పోర్ట్కి వస్తుంటే మా నాన్నను మోసం చేసినట్టు కనిపించాడు వాడిని పట్టుకునే ప్రాసెస్లో ఫోన్ పోయింది మీ కాంటాక్ట్ మిస్ అయింది ఇది నీకు ఇవ్వడం కోసం ఇక్కడికి వచ్చాను సారీ గోపి ఈ ఈడియట్ మాట విని నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను ఐఎమ్ రియలీ సారీ ఇట్స్ ఓకే థ్యాంక్ యూ ఒరే మ్యాంగో పాపకున్న సంస్కారం మీ ఇద్దరికి లేదు గాడ్ బ్లెస్ యు పీస్ మెమరీస్ ఫ్రాన్సిస్ అండ్ రెమెడీస్ ఫర్ ఆల్ ప్రాబ్లమ్స్ మ్యాచింగ్ ప్రసాద్ వాడవడ బ్లౌజల్ గుట్టవడ నీకు హిమం కి దిల్ కి తేడా తెలియదు వాడు హైదరాబాద్ టాప్ మ్యారేజ్ బ్రోకర్ ఇంటికి సంబంధం అబ్బాయికే అమ్మాయికే బగీపల్లి పండు లాంటి మా పాపకి కలెక్టర్ కాయలంటే కుర్రొండి నువ్వే వెతికి పెట్టలే దట్స్ మెజ్ జా బట్ ఫీజు మాత్రం ఆల్ఫాన్సా పండ్లు కొంచెం కాస్ట్లీ ఫీజు ఎంతైనా పర్వాలేదు మ్యాచ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండాలి హలో ఏపీఎస్ అండి ఆ తారనాక స సార్ ఐ ఎస్ గారు బయలుదేరుతున్నావు వస్తున్నాను ఎస్ ఐకి కూడా నువ్వు ఏ సంబంధం చూస్తున్నావా సంబంధం చూడటానికి కదండీ సంతకం పెట్టడానికి కండిషనల్ బేల్ మీద బయట తిరుగుతున్నాం బేలా నువ్వు ఏమన్నా చేసావా ఆ జడ్జిగార అబ్బాయికి మ్యారేజ్ సెట్ చేశా పెళ్లి రోజే పెళ్లి కూతురు వేసిపోయింది కేసులో ఏ వన్ కింద నందు పెట్టారు ఇదిగో నర్సింగ్ పిఎస్ నుంచి ఆ ఎస్ఐ గారు ఆ బయలుదేరిపోయి వస్తాం అక్కడ కూడా దీని మీద కేసు ఉందా డీజీపీ కొడుక్కి పెళ్లి సెట్ చేసి అది పాండమిక్ కంటే దారుణం మొత్తం పదకొండు కేసులు ఫేస్ చేస్తున్నారు మా పాప అలాంటిది కాదు ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నాను ఎవరు పాప ఎలాంటిదో ఎవరికీ తెలియదు అందుకే నేను ఒక రూల్ పెట్టుకున్నాను డైరెక్ట్ గా అమ్మాయితో ఇంటరాక్ట్ అయ్యి అమ్మాయి అప్రూవల్ ఇస్తే ఓకే లేదంటే నమస్తే మీ పనులు తీసుకొని మీరు బయలుదేరచ్చు నీ పోలీస్ స్టేషన్ పనులు ఫినిష్ చేసుకుని సాయంకాలం ఇంటికి రాఫర్ ప్రిపేర్ చేసి దేనికి అదే నీ కండిషన్స్ సమరా నువ్వు నుంచి ఒక కుక్క పిల్ల కావాలని అడుగుతున్నావు కదా సిటీలో బెస్ట్ డాగ్ అని పిలిపించాను నీకు ఎలాంటి కుక్క కావాలో చెప్తే అతను తెచ్చి పెడతాడు ఎప్పుడు డాగ్ వద్దంటే ఒక డాడీ నేను పండూరు మామిడి పండు లాంటి ఉండమ్మా పైకి పసిరిగా ఉంటా తొక్క తీస్తే తీయకుంటా సార్ ఏ స్టేషన్ అండి గచ్చిపోదు ఆ సార్ వస్తున్నాం సార్ నమస్కారం శ్యామ్ గారు రావే ప్రసాద్ ఏం తీసుకుంటావు కటింగ్ మ్యాంగోసా సకింగ్ మ్యాంగోసా మ్యాంగో చూసా అబ్బో ఇప్పుడు అంత టైం లేదండి అమ్మాయిని చూపించేశారు అనుకోండి గచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాలి అసలు నీ మీద ఉన్న కేసులకి మీ ఇంటి పక్కనే పోలీస్ స్టేషన్ పెడితే బెటరా ప్రసాద్ గారు మా అమ్మాయి సమైరా నమస్తే మొహమాట పడకుండా స్ట్రైట్ గా చెప్పాం నువ్వు ఇష్టపడే ఈ రిలేషన్ లోకి ఎంటర్ అవుతున్నావా అది ఆగండి అమ్మా మీరు కూడా సార్ చెప్పు రిలేషన్ ఏంటి కుక్కకు కూడా ఎమోషన్స్ ఉంటాయి కదా నీకు ఇష్టం లేకుండా తెస్తే అది సఫర్ అవుతుంది కదా అందుకే అడుగుతున్నాడు ఎప్పటి నుంచో వెయిటింగ్ ఇంటర్ నుంచి అడుగుతుంటే ఇప్పుడు ఒప్పుకున్నారు మరి ఇంటర్ నుంచే శ్యామ్ గారు అవును ప్రసాద్ అన్ సీజన్ లో మ్యాంగో క్రేవింగ్ లాగా ఇంటికి నీకు ఎలాంటి అబ్బాయి కావాలి తల్లి అబ్బాయ్ అబ్బాయి అని కంపల్సరీ లేదు అమ్మాయి అయినా పర్లేదు తేడాగా ఉంది శ్యామ్ గారు జోకు అర్జెంట్ గా కావాలని జోకా మీ రిక్వైర్మెంట్స్ ఏంటో చెప్తే ఫీడ్ చేసుకుంటాం కనపడగానే నా మీద పడిపోవాలి వైల్డ్ గా ఉంది కళ్ళు నాకేయాలి బోల్డ్ గా ఉంది టచ్ ఆఫ్ వైల్డ్నెస్ ఇస్ ఓకే కానీ కరవకూడదు కరవకూడదా డొమెస్టిక్ వైలెన్స్ అన్నమాట నైట్ అంతా మెల్కుగా ఉండాలి చైన్ వేసి కట్టేసినా అరవకూడదు పాపకి మూడు కావాలి కుక్క కావాలి కుక్కల పడి ఉన్న మూడు కావాలి అండ్ వన్ మోర్ థింగ్ ఆల్రెడీ బుర్ర తిరుగుతుంది ఇంకా ఉందా చెప్పమ్మా చెప్ అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ ఇంటికి పంపిస్తూ ఉంటాను కోఆపరేట్ చేయాలి గొడవ మాత్రం అస్సలు చేయకూడదు ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటావా అది వైఫై పాస్వర్డా నేనంటే అన్ని ఫ్రెండ్స్ తో షేర్ చేసుకుంటాను వాళ్ళు కూడా మా ఇంటికి చాలా సార్లు పంపించారు కదా డాడీ హా అవునమ్మా ఏంటి కస్తూరి గారిది జస్ట్ సోషల్ గ్యాదరింగ్ అండి యా సోషల్ గ్యాదరింగ్ నాకు అర్జెంట్ గా కావాలి రేట్ ఎంతైనా పర్లేదు రేటా రేట్ ఏంటి కట్టం టౌరీ ఓహో నాకు ఒకటి అర్థం శ్యామ్ గారు వాడు పారిపోవాలి తప్ప ఈ పిల్లలు దొంగ ఇలాంటి కేసులు ఇష్టపడే కేసులు కూడా నా దగ్గర ఉన్నాయి థ్యాంక్స్ సార్ తొందరగా కానిచ్చి కస్తూరి గారు మీరు వేరే విధంగా అనుకోవద్దు మీ అమ్మాయి చాలా ఓపెన్ అండి మేమే ఓపెన్ మైండెడ్ గా పెంచాం మరి ఇంత ఓపెన్ గా మన ఫ్యామిలీ రూట్స్ లోనే ఆ పవర్ ఉంది మరి మనకి ఎవరు కావాలంటే ఎవరు

సార్ సద్దా నీకో పాప ఫోటోతో పాటు డీటెయిల్స్ పంపిస్తున్నాను జస్ట్ గో అండ్ కిలర్ ఓకే సార్ కమాన్ దర్శన ఇట్స్ యువర్ డే షేర్ అప్ వెయిట్ చేస్తారు తల్లి లెట్స్ గో కేక్ కట్ చేద్దాం ఐ డోంట్ వాంట్ టు సెలబ్రేట్ మై బర్త్ డే హాయ్ దర్శన ఓట్ సార్ పాప ఏంటల్ల డల్ గా ఉంది ఏమైంది తెలీదు గోపి కేక్ కట్ చేయనంటుంది నువ్వేనా చెప్పు ఇక్కడ ఇంట్లో ఇంతమంది చెప్తే వినంది బయట వాళ్ళు చెప్తే వింటుందా బా చెప్పారు చూడు అందరు ఎలా ఫీల్ అవుతున్నారు నీ ప్రాబ్లం ఏంటో నాకు చెప్పు ఐ మిస్సింగ్ మై స్కూల్ అమ్మ లేదు డాడీ డ్యూటీలో ఉన్నారు నా ఫ్రెండ్స్ ఎవరికీ ఇలా లేదు ఇట్స్ నాట్ ఫేర్ అంకుల్ వాళ్ళ అమ్మ బ్రతుకున్నప్పుడే దర్శన్ కోసం బర్త్డే గిఫ్ట్స్ రెడీ చేసింది ఏ ఏ సంవత్సరం ఏ గిఫ్ట్ ఇవ్వాలో కూడా తనే డిసైడ్ చేసింది అందుకే డైరీ పంపించాడు ఈ బుజ్జిపా ఇన్ని తెలివితేట్లకు సీక్రెట్ నాకు తెలిసిపోయింది ఈ తెలివంతా అమ్మది నువ్వు నన్ను అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్గా ఈ డైరీ పంపించింది జీవితం ఒక యుద్ధం అయితే నవ్వుతూనే యుద్ధం చెయ్యి లైఫ్ ఫైట్ విత్ ఎ స్మైల్

ఇమీడియట్గా కీమో స్టార్ట్ చేయాలి కీమో చేస్తే మరి బేబీ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఛాన్స్ లేదు కానీ నువ్వు బ్రతకాలంటే తప్పదు నేను బ్రతకాలంటే నా బిడ్డని చంపుకోవాలా ఐ కాన్ డూ దిస్ శృతి డోంట్ బి ఫులిష్ ట్రై టు గెట్ ఇన్ టు ద సిచ్యువేషన్ శృతి కీమో స్టార్ట్ చేద్దాం నో కార్తిక్ శృతి ప్లీజ్ రైట్ టు అండర్స్టాండ్ ఐ సెడ్ నో శృతి ఐ నో యు ఆర్ వెరీ స్టబన్ ఇంకోసారి ట్రీట్మెంట్ గురించి ఆలోచించు నేను ఆలోచించకుండా ఏ డిసిజన్ తీసుకోను నాకున్న ఒకే ఒక్క లక్ష్యం నా బిడ్డని చూడటం ప్రతి ఆడపిల్లకి డెలివరీ యొక్క యుద్ధం నాకు మాత్రం డెలివరీ వరకు ప్రతి క్షణం యుద్ధం నా లక్ష్యం కోసం నేను ఫైట్ చేస్తాను ఐ నీడ్ యూర్ సపోర్ట్ కార్తిక్ ఫైల్ చూశాను నీలాంటి మొండి పిల్ల ఇక్కడ కూడా ఉంది